టీమిండియా తీరు మారలేదు. టాప్ ఆర్డర్ మళ్లీ చేతులెత్తేసింది. మెల్బోర్న్లో ఆస్ట్రేలియాతో జరుగుతున్న నాలుగో టెస్టు తొలి ఇన్నింగ్స్లో పేలవమైన ప్రదర్శన కనబరిచింది. రెండో రోజు ఆట ముగిసేసరికి నూట అరవై నాలుగు పరుగులు చేసి ఐదు వికెట్లు కోల్పోయింది భారత్. తొలి ఇన్నింగ్స్ ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా నాలుగు వందల డెబ్బై నాలుగు పరుగులు చేసి ఆలౌట్ అయింది. క్రీజులోకి వచ్చిన టీమిండియా టాప్ ఆర్డర్లో జైస్వాల్ మినహా మిగతా బ్యాట్స్మెన్ పెద్దగా ప్రభావం చూపించలేదు. జైస్వాల్ ఎనభై రెండు పరుగులు చేసి అవుట్ అవగా కోహ్లీ ముప్పై ఆరు, రాహుల్ ఇరవై నాలుగు పరుగులు చేసి వెనుతిరిగారు. రెండో రోజు ఆట ముగిసేసరికి క్రీజులో జడేజా నాలుగు, రిషబ్ పంత్ ఆరు పరుగులతో ఉన్నారు. ఆసీస్ బౌలర్లలో బౌలాండ్ బోలాండ్ కమిన్స్ చెరో రెండు వికెట్లు తీశారు. ఆస్ట్రేలియా తొలి ఇన్నింగ్స్లో స్టీవ్ స్మిత్ నూట నలభై, లబుషేన్ డెబ్బై రెండు, కోన్స్టాస్ అరవై, ఖవాజా యాభై ఏడు పరుగులు చేశారు.